శుభోదయం అండి అందరికీ, స్వాగతం ఛానల్లోకి. నా పేరు Sujata Chellapilla. మరి ఈరోజు నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, పూర్వం మన తాళికి పసుపు కొమ్మును ఎందుకు జత చేసేవారు చెప్తాను ఇప్పుడు. పసుపుకి మన సంప్రదాయంలో చాలా విశిష్టమైనటువంటి స్థానం ఉంది. పవిత్రతకి చిహ్నం అని కూడా మన అందరికీ తెలుసు. అయితే పసుపులో కర్క్యూమిన్ అనే ఒక రసాయనం ఉంటుంది. ఏ రసాయనం? కర్క్యూమిన్ అనే ఈ రసాయనం ఉండడం వల్ల ఇది ఆరోగ్యం పైన చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది మనందరికీ కూడా ఎంతో మేలు చేస్తుంది. అందుకే ఆడవాళ్ళ తాలూకా హృదయ స్థానాన్ని నిత్యం తాకేలాగా పసుపు కొమ్మను తాళికి జత చేశారు మన పూర్వీకులు. పసుపు చాలా ప్రభావవంతమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా, పేగుల్లో ఉండే మలినాలను శుద్ధి చేసే గుణకారిణి కూడాని, నొప్పులను హరించగల దివ్య ఔషధమని ఏనాడు మన ప్రాచీన ఆయుర్వేద పండితులు చెప్పారనమాట. పసుపును విరివిగా వాడమని ఆ రోజు అందుకే మనకి సూచించారు. అలాగే పూర్వం పాము పుట్ర ఇంట్లోకి చేరకుండా కూడా పసుపుని మన గడపకి రాసే సంప్రదాయాన్ని పెద్దలు మనకి సూచించారు. అందుకే ఆడవారికి ఇన్ఫెక్షన్లు సోకి ఎలాంటి క్యాన్సర్ల బారిన పడకుండా ఉండాలని పసుపు కొమ్మని తాళికి జత చేసేవారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు నేటి ఆధునిక సైన్స్ కూడా ధృవీకరించింది. పసుపు యాంటీ బ్యాక్టీరియల్ అని, యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా అని మన నేటి సైన్స్ కూడా ధృవీకరించింది. కాబట్టి మన పూర్వీకులు ఇవన్నీ తెలిసే తాళిబొట్టుకి సైతం పసుపు కొమ్మని జత చేశారు. ఇది.